ప్రభు మీతో ఉందురుగాక. పునీత యోహాను రాసిన పవిత్ర సువిశేషములోని భాగము 15వ అధ్యాయము పవిత్ర వచనములు 8వ వచనము నుండి 11వ వచనం వరకు. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనము నుండి 11వ వచనం వరకు. మీరు అధికముగా ఫలించుటయందు నా తండ్రి మహిమ పరపబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని. మీరు నా ప్రేమయందు నెలకొని ఉండుడు. నేను నా తండ్రి ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉండునట్లు మీరు నా ఆజ్ఞలను పాటించినచో నా ప్రేమలో నెలకొని ఉందురు. నా ఆనందము మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము కావలెననియు నేను మీతో ఈ విషయములు చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. Praise the Lord. Praise the Lord. Praise, praise, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ. Praise the Lord. Praise, praise, praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. Praise the Lord. Praise, praise, praise the Lord. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ.
Praise the Lord. Praise, praise, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అన్నటువంటి ప్రశ్న మనల్ని మనం వేసుకున్నట్లయితే, దేవుని యొక్క కుమారుడు ఈ లోకానికి పంపబడటానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఆయన ఈ లోకానికి రావటానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సంకల్పాన్ని మానవునితో పంచుకోవటానికి. అందుకనే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను, ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవము పొందుటకై ఆయన ఈ లోకానికి క్రీస్తు ప్రభు తండ్రి చేత మన మధ్యకు ఆయన పంపబడ్డాడనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. దేవుని యొక్క ప్రేమ, అవధులు హద్దులు లేనటువంటి ప్రేమ, ఎటువంటి షరతులు లేనటువంటి ప్రేమ. మరి అటువంటి ప్రేమను మనతో పంచుకోవటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి అటువంటి ప్రేమ, ఆయన ఎన్నుకున్నటువంటి ప్రేమ ఎటువంటిదంటే, ఆయన ఎంచుకున్నటువంటి మార్గం ఎట్టుదంటే, ఆయన ఎంచుకున్నటువంటి ప్రేమ ఇదిగో ఈ సిలువ. సిలువ ఎన్నో అవమానాలకి, ఎన్నో ఇబ్బందులకు, మరెన్నో సిలువ మీద ప్రభు చిందించినటువంటి ప్రతి ఒక్క రక్తపు బొట్టు, ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని యొక్క ప్రేమకు చిహ్నం. ఆయన పడినటువంటి ఆవేదన, ఆయన చిందించినటువంటి రక్తం, కొరడా చేత కొట్టబడ్డాడు, ముళ్ళ కిరీటము పెట్టబడ్డాడు, ఈటె చేత పొడవబడ్డాడు, శిలల చేత చేతులు కాళ్ళు ఆయనను మహా క్రూరముగా సిలువకు అంటగొట్టారు. దీనికి అందరికీ కారణం ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ.
ఆ ప్రేమ సిలువలో మరణించినటువంటి, సిలువలో వేలాడుతున్నటువంటి ఆ యేసయ్యకు చిహ్నం ప్రియమైనటువంటి సహోదరులారా. మరి అటువంటి నిజమైనటువంటి ప్రేమను స్వచ్ఛముగా తన జీవితంలో కనుగొన్నటువంటి వ్యక్తి మన పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు. ఆయన ఎన్నుకున్నటువంటి మార్గము, ఆయన ఎన్నుకున్నటువంటి ఈ యొక్క సత్య మార్గము శిలువ మార్గమని మనం గ్రహించాలి. అందుకనే ఆయన యొక్క ఈ యొక్క స్టాచ్యూని కానీ, ఈ శిలాఫలకాన్ని కానీ మనం చూసినట్లయితే, ఆయన యొక్క చిత్రపటాలు మనం చూసినట్లయితే ఆయన చేతిలో ఉండేది ఏమిటది? సిలువ. ఈ సిలువ ఎంతో పవిత్రమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది, ఎన్నో అద్భుతాలు ఆయన చేత చేయించగలిగినటువంటిది ఈ సిలువ. ప్రియమైనటువంటి సహోదరులారా, ఎప్పుడైతే భారతదేశంలో అడుగుపెట్టాడో ఈ భారతదేశంలో ఉన్నటువంటి గడ్డను ముద్దు పెట్టుకుని శిలువ చేత ఆశీర్వదించాడు. శిలువ చేత ఈ యొక్క భారత గడ్డను తాకి అనేకమైనటువంటి, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే తనతో పాటు సిలువను తీసుకుని వెళ్ళి అనేక మందికి స్వస్థత వరాలు కలిగించినటువంటి శక్తి కలిగినటువంటి ఆయన ఎంచుకున్నటువంటి మార్గం సిలువ మార్గం. ప్రియమైనటువంటి సహోదరులారా, అది మనం గ్రహించాలి. ఈ సిలువ ద్వారా ఆయన ఎక్కువగా మరణించేటువంటి వారి కోసం ప్రార్థించేవాడట. త్వరగా మరణిస్తారు, జబ్బు పడినటువంటి వారు, నిస్సహాయలో ఉన్నటువంటి వారు, నిరుత్సాహంలో ఉన్నటువంటి వారు, జీవితం మీద విరక్తి కలిగినటువంటి వారిని బలపరిచి శక్తి కలిగి తిరిగి వారిని స్వస్థ కలిగించినటువంటిది ఈ సిలువ అని మనం గ్రహించి ఈ సిలువకు మనము అంటుపెట్టుకుని సిలువకు మనం జీవితాలను ధన్యం చేసుకోవాలి, మన జీవితాలను అర్పించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన పురవీధులలో వెళ్తూ గంట కొట్టుకుని వెళ్తూ ఉండేవాడు. ఒక చేతిలో సిలువ, మరొక చేతిలో గంట. ఒక పిచ్చివాళ్లాగా తిరిగేవాడు. అందరూ పిచ్చివాళ్ళు అనుకునేవారు. కానీ ఆయనకి తెలుసు, ఆయన పిచ్చివాడు కాదు, మహిమను కలిగినటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు. యేసయ్య సిలువను కలిగినటువంటి ప్రతి ఒక్కరూ శక్తి కలిగినటువంటి వారు.
ఎవరైతే సిలువ పట్టుకుని, సిలువకు అంటకట్టుకుని సిలువను ఆలింగనం చేసుకుంటారో వారు శక్తి కలిగినటువంటి వారు, వారు రక్షించబడతారు అన్నటువంటి విషయాలను మనము గ్రహించాలి. అటువంటి విషయాలనే ఈయన బోధించాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, జరిగినటువంటి సంఘటన, ఆయన ఎంతగో ప్రేమించేటువంటి ఈ సిలువ ఒకరోజు ఒక ప్రాంతాన్ని వెళుతూ ఉండగా, పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు గాలి తుఫాను ఎంత బీభత్సంగా వస్తున్నప్పుడు, అలలు ఎగురు పడుతూ ఉన్నప్పుడు, ఈ యొక్క ఓడ ఈ యొక్క అలలలో తేలుతున్నప్పుడు ఆయన చేతిలో ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి ఆ యొక్క సిలువను పట్టుకుని సముద్రములో పెట్టి గద్దించాడు. యేసయ్య శిష్యులతో పడవలో గలిలయ సరస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు శిష్యులు కూడా భయాందోళన చెందారు. వారు కూడా మేము నాశనం అయిపోతున్నాం భయాందోళన చెందినటువంటి వారు యేసయ్య ఒక్క మాటతో గద్దించినప్పుడు అలలు, తుఫాను అంతా ఆగిపోయినట్టు విధంగా ఇదిగో మన పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు వారి చేతిలో ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి శిలువ ద్వారా గద్దించినప్పుడు ఆ యొక్క అలలు, ఆ యొక్క తుఫాను ఆగిపోయింది. Praise the Lord, praise the Lord. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే ఆ యొక్క గాలి తుఫానులో తన చేతిలో ఉన్నటువంటి సిలువ సముద్రంలో జారిపోయింది. సముద్రంలో జారిపోయింది. అయ్యో, నా శక్తిని కోల్పోయానే, నేను ప్రేమించేటువంటి నా యొక్క ఈ యొక్క సిలువను నేను కోల్పోయానే అని చాలా మదనపడ్డాడు, బాధపడ్డాడు. కానీ దేవుని యొక్క మహిమను గమనించండి ప్రియమైనటువంటి సహోదరులారా. మనం అంతగా ప్రేమించేటువంటిది, మనం అంతగా ఆరాధించేటువంటిది దేవుడు మన నుండి ఎప్పుడూ శాశ్వతం చేయడు. ఒకవేళ పోయినా సరే తప్పనిసరిగా మనము పొందుతాం. ఆయన పొందాడు, చింతిస్తూ ఉన్నాడు. నేను ఎంతగా ప్రేమించి నేను ఎంతగా ఆరాధించేటువంటి నా యొక్క సిలువను నేను కోల్పోయాను అని మదనపడుతూ ఆ యొక్క సీ గుండా ప్రయాణం చేస్తూ ఉండగా అనుకోని రీతిలో, అద్భుత రీతిలో ఒక క్రాబ్, పీత, పీత తీసుకొచ్చిందంట. ఏం తీసుకొచ్చింది? యేసయ్య శక్తి కలిగినటువంటి ఆ సిలువ. Praise the Lord, praise the Lord. ఎప్పుడైతే సముద్రపు జీవి అయినటువంటి పీత తీసుకొచ్చిందో, ఆయన ముందు పెడుతూ మోకరించి ఆరాధిస్తూ ఉంది. చూడండి, మానవులమైనటువంటి మనము ఎన్ని సందర్భాలలో మన ఈ యొక్క పవిత్రమైనటువంటి సిలువ మ్రానుని ఆలింగనం చేసుకుని సిలువ మ్రానుకి మనం ఎంత గౌరవిస్తూ ఉన్నాము, ఎంత ఆరాధిస్తూ ఉన్నాం, ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఆ సిలువలో ఉన్నటువంటి శక్తిని మనం ఎంతవరకు పొందుతూ ఉన్నామో మనం ఆలోచించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, చూడండి, ఆ పీత తీసుకొచ్చినటువంటి అప్పటి నుండి ఆ ప్రాంతంలో ప్రతి ఒక్క పీతకి స్లేవ గుర్తు ఉంటుందంట నడుము మీద. గోవా ప్రాంతంలో సముద్రంలో ఉన్నటువంటి పీతలకి ఇప్పుడు కూడా ఏముంటుంది? స్లేవ గుర్తు. మనందరూ చాలామంది పచ్చబొట్లు వేసుకుంటాం, స్లేవ గుర్తు. జపదండ వేసుకుంటాం, స్లేవలు ధరిస్తాం. ఎంతమంది అది ధరిస్తున్నారు? అంటే సినిమాలో చాలామంది ఫ్యాషన్ అయిపోయింది, స్లేవ వేసుకుంటాడు, పెద్ద స్లేవ వేసుకున్నది ఎవరు? ఎవరు వేసుకుంటారు? హీరోలు వేసుకుంటారా, విలన్లు వేసుకుంటారా? అంటే అంత మోకరీ చేస్తున్నారు ఈరోజు. దానిలో ఉన్నటువంటి పవిత్రను తెలుసుకోలేరు ఆ మూర్ఖులు. అది పవిత్రమైనటువంటి స్లేవ్ అనేది పవిత్రతకు చిహ్నం. స్లేవ్ అంటే క్రైస్తవత్వం. మరి దానిని కొంతమంది సినిమాలో ఆటకాయితనంగా డ్రామాలు వేస్తూ స్లేవకు ఎవడైతే మర్డర్లు చేస్తాడో, దుండగులో, తర్వాత ఈ అన్ని చేసేవాళ్ళు స్లేవ వేసుకుంటున్నారు. వాళ్ళు కాదు వేసుకునేది, మనం వేసుకోవాలి. మనకు తెలుసు కాబట్టి దానిలో ఉన్నటువంటి శక్తి మహోన్నతము ప్రపంచానికి తెలియపరచాలి. పునీత పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు ఎప్పుడు ఆయన చేతిలో స్లేవ ఉండేది, ప్రపంచానికి తెలియపరిచాడు. ఈ స్లేవ ద్వారానే మనం రక్షించబడతాము, ఈ స్లేవ యందే రక్షణ ఉన్నది, ఈ స్లేవ సన్నిధిలోనే మీరు మహిమపరపబడతారు, మీ జీవితాలు ధన్యమవుతూ ఉన్నాయి అని ఆయన విశ్వాసంతో సాక్ష్యం ఇచ్చాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అది మనం గమనించాలి. అందుకనే ప్రభు చెప్తున్నాడు, మత్తయి సువార్త 16 అధ్యాయము 24వ వచనములో ఆయన సిలువ గురించి ఏ విధంగా చెప్తూ ఉన్నాడంటే, ఆయన బోధనలో మార్కు సువార్త, మత్తయి సువార్త 16 అధ్యాయము 24వ వచనం, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువని ఎత్తుకొని నన్ను అనుసరింపాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి, మనల్ని మనము పవిత్రపరచుకోవాలి, మనల్ని మనము దేవుని యొక్క బిడ్డలుగా మరల్చుకోవాలి, మనల్ని మనము దేవుని యొక్క శిష్యులుగా తయారు చేసుకోవాలి, మళ్ళీ మనము దేవుని నమ్ముకునేటువంటి దేవుని మీద విశ్వాసంతో నమ్మకంతో ఉండేవారిగా చేసుకుని మన సిలువను ఎత్తుకుని ఆయనను వెంబడించాలి, ఆయనను అనుసరించాలి, ఆయన యొక్క విధానాన్ని మన జీవితంలో ఆస్వాదించుకోవాలి, సిలువ మార్గాన్ని మన జీవితంలో అలవర్చుకోవాలి. సిలువ అనేది అంత సుఖాలు, సంతోషాన్ని, ఆనందాన్ని తీసుకొచ్చేది కాదు. ఆయన పడినటువంటి శ్రమ, సిలువలో పడినటువంటి ఆవేదన, ఆయన చిందించినటువంటి రక్తము, చెమట, ఆయన చిందించినటువంటి ఆవేదన, ఆ యొక్క కష్టము ఎవరికి వర్ణనాతీతము. ప్రియమైనటువంటి సహోదరులారా, మన రక్షకుడు ఈ స్లేవకు అంటగొట్టబడి మనకి చిహ్నమిస్తూ ఉన్నాడు, ఈ స్లేవలోనే మీకు రక్షణ ఉన్నదని. అటువంటి విషయాలను మనం గ్రహించి మళ్ళీ మనం తగ్గించుకొని ఈ స్లేవ మార్గములో నడవటానికి, ఈ పునీతుని యొక్క అడుగుజాడల్లో నడవటానికి, ఈ పునీతుడు మన పాలక పునీతుడు ఏ విధంగా అయితే సిలువను ఎత్తుకుని వెంబడించాడో, తనను తాను తగ్గించుకుని యేసయ్య బాటలో నడిచాడో, మన జీవితాలను కూడా ధన్యం చేసుకుని ఈ సిలువల మార్గంలో నడవటానికి మనం ప్రయత్నిద్దాం. ఈ యొక్క పండుగ దినాలలో, ఈ యొక్క పండుగలో పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన జీవితాల్లో అనేకమైనటువంటి మేలులు, మన బిడ్డలు, మన సంఘము దీవించబడాలని పవిత్రంగా ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.